Hello brother.
బలుపా? అహంకారమా?
Hi bro, ఏమి ఇయ్యాలా?
ఒక లులోన్ పేరి ఇయ్యు. ఒక లులోన్ పేరి ఇయ్యు.
ఏం కావాలరా తమ్మా నీకు?
తెల్లగా అయ్యేదందుకు పెడతారు చూడు ఆడోళ్ళు, గది.
ఏడికెళ్ళి వస్తున్నారా? ఏ రాజ్యం రా మీది? నాకే తలుగుతున్నారు. ఏ ఆడోళ్ళు తెల్లగా అవుతారు, ఆడోళ్ళు పెట్టుకుంటారు అంటున్నారు. ఏడున్నదిరా ఆ కంపెనీకి ఇట్లా నువ్వు గుట్ల పెట్టినావురా కొత్తగా? ఇగో తమ్మా, తమ్ముడు గిదారా.
అరే గీ ఎందుకే? నాకు ఈ కర్రె బొమ్మలద్దు, నాకు ఆ తెల్ల బొమ్మలు ఉంటాయి, గవి కావాలా? నాకు ఆ తెల్ల బొమ్మ ఇయ్యి.
ఈ అవ్వ, ఈయనకి ఏది లెంకియాలరా నీ అవ్వ. తెల్లగా ఉంటుందా బొమ్మ? ఒక్క నిమిషం. అమ్మా, ఇదేనారా? ఇటారా బాబు, ఇట్రా.
అబ్బా, గిదేనే, గిదేనే, గిదేనే. అప్పటి నుంచి ఒర్రి ఒర్రి తగ్గి. ఆవు కానీ దీని మీద తెల్ల బొమ్మే, ఏమో తెల్ల బొమ్మ కనబడతలే. ఎటు పోయింది?
గణపతుల పండు కూరుకోయిందిరా, అరే పొదలు వస్తుంది. నీ ఇదేందిరా? లులుని పేరా ఇది? నీ యాడికెళ్ళి వస్తారా? మొత్తం నాకే తలుగుతుర్రు. ఇది లులుని పేరు కాదురా, దీని పేరు ఫేర్ అండ్ లవ్లీరా, ఫేర్ అండ్ లవ్లీరా.
ఇది ఎంత కానీ?
10 రూపాయలు.
ఏ 10 కాదు, 20 తీసుకో. ఈ అబ్బా, ఈ తెల్లగా కావాలా, తెల్లదాకంటే.
భలే దొరికిర్రా నాకు మీరు. అబ్బా.